Hi, welcome back to my channel. ఈరోజు కథ ఒకరికి ఒకరు 15వ భాగాన్ని వినేద్దాం. ఈశ్వర్ విశ్వ గారి కంపెనీని హ్యాండ్ ఓవర్ చేసుకుంటాడు. అందరి ముందు ఆ కంపెనీని తన సిస్టర్ ఆర్తి చూసుకుంటుందని చెప్తాడు. అక్కడున్న అందరూ ఆర్తి దుర్గా ప్రసాద్ గారి కూతురని తెలిసి షాక్ అవుతారు. ఆ నిర్ణయం అందరికీ నచ్చి గట్టిగా క్లాప్స్ కొడతారు. శాండీ అక్కడి నుండి అవమానంతో తలదించుకుని మొహం మార్చుకుని వెళ్ళిపోతాడు. అందరూ కాసేపు హ్యాపీగా మాట్లాడుకుంటారు. ఆర్తి విశ్వ గారితో, సార్ కొన్ని రోజులు ఆఫీస్ని మీరే చూసుకోండి ప్లీజ్, నేను కొన్ని రోజులు ఆఫీస్కి రాలేను అంటుంది. ఆ మాటకి, నువ్విప్పుడు నన్ను పర్మిషన్ అడిగే అవసరం లేదు తల్లి, ఈ ఆఫీస్ నీది, నువ్వు ఎలా చెప్తే అలా జరుగుతుంది అంటాడు. ఆ మాటకి ఆర్తి నవ్వుతూ, సార్ నేను అందరి దృష్టిలో ఈ కంపెనీ ఓనర్ని కావచ్చు, కానీ నా దృష్టిలో ఈ కంపెనీ మీదే. మా అన్నయ్య ఈ కంపెనీని ఎందుకు కొన్నాడో నాకు తెలుసు. మీకు కూడా ఆ శాండీ బాధ ఇప్పుడు లేదు. అండ్ మీ అబ్బాయి కంపెనీకి ఫారిన్లో ఏ ప్రాబ్లం వచ్చినా అన్నయ్య డాడ్ చూసుకుంటారు. సో మీరు నిశ్చింతంగా ఈ ఆఫీస్ని ఎప్పటిలా రూల్ చేయండి, నేను నా వర్క్ చేసుకుంటా, బట్ కొన్ని డేస్ నేను లీవ్లో ఉంటాను ప్లీజ్ అని చెప్తుంది. విశ్వ గారికి ఆర్తి మాటలకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆర్తి తలపైన చేయి వేసి ప్రేమగా గాడ్ బ్లెస్ you తల్లి అంటూ దీవిస్తాడు. అందరూ విశ్వ గారికి బాయ్ చెప్పి బయటికి వచ్చి స్టాఫ్కి కూడా కొన్ని రోజులు అన్ని బాధ్యతలు విశ్వ సార్ చూసుకుంటారని చెప్పి అందరూ కలిసి అక్కడి నుండి బయలుదేరుతారు. దుర్గాప్రసాద్కి ఈశ్వర్ అంత సడన్గా ఈ డెసిషన్ ఎందుకు తీసుకున్నాడో తెలియదు, కానీ ఆర్తి ఫేస్లో హ్యాపీ చూసి ఇక ఎలాంటి థాట్స్ రానివ్వలేదు. దుర్గాప్రసాద్ చాలా పవర్ఫుల్ పర్సన్, ఎంతో పేరు తెచ్చుకుని అందరూ మెచ్చుకునే మనిషి. కానీ ఆర్తి విషయంలో శాండీ బిహేవియర్ తెలిస్తే అసలు ఊరుకోరు. అందుకే అతని దగ్గర నిజాన్ని దాచారు. ఆయనకే కాదు, ఇంట్లో పెద్దవాళ్ళెవరికీ ఈ విషయం చెప్పలేదు. ఎవరు ఆర్తి అంటే అందరికీ ఇష్టం, వాళ్ళు అసలు ఊరుకోరని అందరూ ఎవరికీ చెప్పకుండా సైలెంట్గా ఉన్నారు. కానీ శాండీని వదలకూడదని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యారు. అందులో ఫస్ట్ స్టెప్ ఆఫీస్ని ఈశ్వర్ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఆర్తికి కంపెనీ రెస్పాన్సిబిలిటీ ఇవ్వటం. అందరూ ఇంటికి వెళ్తారు. వాళ్ళు వచ్చేసరికి యష్, సిద్ధు ఇద్దరూ కలిసి యష్ రూమ్లో ఉంటారు, ఆఫీస్ వర్క్ గురించి డిస్కషన్ చేస్తూ. ఆర్తి ఇంట్లోకి వస్తూనే ఫాస్ట్గా తన రూమ్కి వెళ్తుంది. అక్కడ యష్ని చూసి గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తుంది. సిద్ధు అక్కడ ఉండలేక నవ్వుకుంటూ బయటకు వస్తాడు. ఆర్తి వెనకాలే యష్ రూమ్లోకి రాబోతున్న ఈశ్వర్, ప్రీతిలకి సిద్ధు ఎదురుగా వచ్చి, హలో, ఇద్దరు ఎక్కడికి వస్తున్నారు? పాపం మా బావ మా చెల్లి ఇప్పుడే కాస్త మనసిప్పి మాట్లాడుకోబోతున్నారు, కాసేపు వాళ్ళని ఒంటరిగా, సారీ సారీ జంటగా వదిలేయండి అంటూ నవ్వుతాడు. ఆ మాటకి ఈశ్వర్, ప్రీతి కూడా నవ్వుతారు. ఈశ్వర్ నవ్వుతూ సిద్ధు దగ్గరకు వచ్చి, ఇండైరెక్ట్గా ప్రీతిని నిన్ను ఒంటరిగా, సారీ సారీ ఇందాకే అన్నావు కదా జంటగా అని, మీ ఇద్దరిని నేను జంటగా వదిలేయమని నాకు హింటిస్తున్నావా తమ్ముడు అంటూ I win చేస్తాడు. ఆ మాటకి సిద్ధు సిగ్గుపడుతూ, నువ్వు మరీ అలా ఓపెన్గా చెప్పేస్తే ఎలా అన్నయ్యా అంటూ మెలికలు తిరుగుతాడు. అబ్బా ఏం మెలికలు తిరిగిపోతున్నావురా, అయినా ఇలా సిగ్గుపడాల్సింది అమ్మాయిలురా, నువ్వు సిగ్గుపడితే చూడ్డానికి చాలా దారుణంగా ఉంది అని తల పట్టుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ఈశ్వర్ మాటలకి ప్రీతి నవ్వుతుంది. సిద్ధు మొహం వేలాడేసుకుంటాడు. సిద్ధు ఎక్స్ప్రెషన్స్ చూసి ఇంకా నవ్వుతుంది. ప్రీతి అలా నవ్వడం చూసి సిద్ధు కోపంగా ప్రీతిని తీసుకుని టెర్రస్ పైకి వెళ్తాడు. ప్రీతి ఎంత బ్రతిమలాడినా వదిలిపెట్టడు. టెర్రస్ పైకి తీసుకొచ్చి గోడకు లాక్ చేస్తాడు ప్రీతిని. నన్ను వదిలే సిద్ధు ప్లీజ్, ఏదో సరదాగా నవ్వాను సారీ అంటూ క్యూట్గా బ్రతిమలాడుతుంది. ప్రీతిని అలా చూసి సిద్ధు నవ్వుతూ వచ్చి ప్రీతిని కిస్ చేస్తాడు. తన లిప్స్తో ప్రీతి లిప్స్ని మూసేస్తాడు. ప్రీతి శరీరం అంతా చిన్నగా వణికిపోతుంది. గట్టిగా సిద్ధుని పట్టేసుకుంటుంది. కాసేపటికి తర్వాత సిద్ధు ప్రీతిని లిప్స్ని వదిలేస్తాడు. కానీ ప్రీతికి అవేమీ తెలియట్లేదు. ఇంకా సిద్ధుని గట్టిగా పట్టుకుని ఉండిపోయింది. సిద్ధు ప్రీతిని చూసి నవ్వుతూ తన చెవిలో, నువ్వు ఇలానే పట్టుకుని ఉంటే నన్ను నేను కంట్రోల్ చేసుకోలేనురా, అయినా అంతగా వదలలేకపోతున్నావా బంగారం అంటూ ఐవిన్ చేస్తాడు. సిద్ధు అన్న మాటలకి సిగ్గుపడి తనని దూరం తోసేసి అక్కడి నుండి కిందికి వెళ్ళిపోతుంది. సిద్ధు ప్రీతి కంగారు చూసి నవ్వుకుంటాడు. ఇక కింద మన యష్ ఆర్తిల దగ్గరకు వచ్చేద్దాం. ఆర్తి ఏడుస్తూ యష్ని హక్ చేసుకుంది. ఆర్తి బాధ అర్థమైన యష్ ఆర్తి తల మీద చేయి పెట్టి నిమురుతూ ఓదారుస్తాడు. ఆర్తి యష్ని చూస్తూ I'm sorry బావా, నీ దగ్గర దాచాలని నేను అనుకోలేదు. నాకు ఎంతో సహాయం చేసిన సుకుమార్ అంకుల్ కొడుకు వాడు. వాడిని ఏమైనా చేస్తే ఆ అంకుల్కి అన్యాయం చేసినట్లు అవుతుంది. పాపం ఆయన చనిపోయినా కూడా నా గురించి ఎప్పటికీ ఆలోచిస్తూనే ఉన్నాడు. అందుకే తన చావు కూడా నాకు తెలియనివ్వలేదు. ఎవరు డాడీతో కూడా తన హెల్త్ గురించి చెప్పొద్దని అన్నారట. అంత మంచి అంకుల్కి అలాంటి దరిద్రుడు కొడుకుగా పుట్టాడు. నీకు ఈ విషయం చెప్తే వాడిని ఏమైనా చేస్తావేమో అని భయం నన్ను ఆపేసింది అంటూ గట్టిగా హగ్ చేసుకుంది. యష్ ఆర్తిని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టుకుని, నీ గురించి నాకు తెలుసు బంగారం, ఇక ఈ విషయంలో ఎలాంటి భయాలు పెట్టుకోకు, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు తెలుసు అంటూ ఆర్తిని మళ్ళీ హగ్ చేసుకుంటాడు. ఆర్తి మెల్లగా యష్ వైపే చూస్తూ, బావా ఆ రోజు వాడు కనీసం నన్ను టచ్ కూడా చేయలేకపోయాడు అంటూ బాధగా యష్ని చూస్తుంది. ఆ మాటకి యష్ కోపంగా, ఆర్తి ఇప్పుడు నువ్వు ఆ విషయం గురించి నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు. నీ గురించి నాకు తెలుసు, నా మరదలపైన నాకు నమ్మకం ఉంది. అయినా నాకు నువ్వు, నీ ప్రేమ ముఖ్యం బంగారం, ఇంకేమీ వద్దు. నువ్వు నా కళ్ళ ముందు నవ్వుతూ ఉంటే చాలు, నేను హ్యాపీగా బ్రతికేస్తా. ఇంకెప్పుడు నువ్వు నాకు సంజాయిషి ఇవ్వాల్సిన అవసరం లేదు, నువ్వు నా ఆర్తివి అంటూ ఆర్తి కళ్ళలోకి చూస్తూ చెప్తాడు. యష్ మాటలకి ఆర్తి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన పైన యష్కి ఉన్న నమ్మకానికి, ప్రేమకి ఎంతగానో మురిసిపోతుంది. యష్ పెదాల్ని తన పెదాలతో బంధించి ఇన్ని రోజులు తన పడిన బాధ, యష్ పైన ఉన్న ప్రేమని ఆ ముద్దు రూపంలో యష్కి తెలియజేస్తుంది. యష్ కూడా ఆర్తి ఇంకా దగ్గరికి లాక్కొని గట్టిగా తన పెదాల్ని మూసేస్తాడు. అలా ఇద్దరు ఒకరి కౌగిల్లో మరొకరు చాలా హ్యాపీగా ఉండిపోయారు. కాసేపటికి ఇద్దరు దూరం జరుగుతారు. యష్ ఆర్తితో, రేపటి నుండి నువ్వు ఆ కంపెనీ యజమానివి, ఇక నువ్వు ఫుల్ బిజీ అయిపోతావు అంటాడు. ఆ మాటకి ఆర్తి, సారీ బావా, నేను కొన్ని రోజులు లీవ్ పెట్టాను అని చెప్తుంది. లీవ్ పెట్టావా? ఎందుకు ఆర్తి, ఆరోగ్యం బాగానే ఉందా అంటూ కంగారుగా ఆర్తిని చూస్తాడు.
యష్ కంగారు చూసి చిన్నగా నవ్వుతూ, బావా నాకేం కాలేదు, కొన్ని రోజులు నీ దగ్గర వర్క్ చేయాలనిపిస్తుంది అంటుంది. ఆర్తి మాటలకి యష్ షాక్ అవుతాడు. అదేంటి ఆర్తి, నువ్వు మన ఆఫీస్లో జాబ్ చేయడం ఏంటి? నీకు అంతగా ఆశ ఉంటే నా సీట్లో కూర్చొని ఆఫీస్ వ్యవహారాలు చూసుకో అంటాడు నవ్వుతూ. ఆ మాటకి, కాదు బావా, నేను నీ భార్యగా ఈ ఇంటి అమ్మాయిగా నీ ఆఫీస్లో జాయిన్ అవ్వను, ఒక మామూలు అమ్మాయిలాగా జాయిన్ అవుతా. అయినా మన పెళ్ళికి మన ఆఫీస్ స్టాఫ్ ఎవరూ రాలేరు. మన మధ్య ఉన్న గొడవలతో నేను ఎవరో ఎవరికీ తెలియదు. సిద్ధు మాటల వల్ల కొందరికి మన పెళ్లి గురించే తెలియదు. సో నేను ఎవరో మన స్టాఫ్కి తెలిసే ఛాన్సే లేదు. తెలిసిన కొందరికి నా గురించి ఎవరికీ చెప్పకూడదు అని చెప్పు. నేను అక్కడికి రావాలని నిర్ణయం తీసుకున్నాను. ప్లీజ్ బావా, నాపై నమ్మకం ఉంటే ఇంకేం అడక్కు అని చెప్తుంది. ఆర్తి ఏదో ఆలోచించే అలా అంటుందని అర్థమైన యష్ సరే అని చెప్తాడు. అప్పుడే ప్రీతి డోర్ నాక్ చేస్తుంది. ఆర్తి ప్రీతిని లోపలికి రమ్మని చెప్తుంది. సిద్ధు, ఈశ్వర్ కూడా వస్తారు. అందరూ కలిసి హ్యాపీగా మాట్లాడుకుంటూ ఉంటారు. రాత్రి డిన్నర్ చేసి సిద్ధు, ప్రీతి వెళ్ళిపోతారు. అందరూ ఎవరి రూమ్లో వాళ్ళు పడుకుంటారు. ఆర్తి అర్హ ఆర్యన్లని పడుకోబెట్టి తన రూమ్లోకి వెళ్తుంది. యష్ బాల్కనీలో నిలబడి ఆకాశాన్ని చూస్తూ ఉంటాడు. ఆర్తి యష్ని వెనక్కి నుండి హగ్ చేసుకుంటుంది. యష్ ఆర్తి చేతుల్ని పట్టుకుని తనని ముందుకు తిప్పి గట్టిగా హగ్ చేసుకుంటాడు. బావా, ఈరోజు నాకు చాలా హ్యాపీగా ఉంది అంటూ యష్ కౌగిల్లో ఒదిగిపోయింది ఆర్తి. ఆర్తి ఫేస్ని తన హ్యాండ్స్లోకి తీసుకుని, ప్లీజ్ బంగారం, ఇకపై ఏ విషయమైనా సరే నా దగ్గర దాచుకు. నువ్వు బాధపడితే నేను తట్టుకోలేను. నువ్వు నా దగ్గర నీ బాధని దాచినా నా మనసుకు తెలుస్తుంది. అది నన్ను అసలు ప్రశాంతంగా ఉండనివ్వదు. మళ్ళీ నువ్వు మామూలుగా అయ్యి హ్యాపీగా నవ్వుతూ ఎప్పటిలా ఉంటే తప్ప నా మనసులో ఉన్న బాధ, కంగారు, అలజడి తగ్గదు. అసలు ఆ ఫీల్ని నేను మాటల్లో చెప్పలేను. సో ప్లీజ్ నా కోసం ఇకపైన ఏ ప్రాబ్లం వచ్చినా నాకు వెంటనే చెప్పు. అండ్ I promise, నువ్వు ఎలా చెప్తే అలానే చేస్తా, ఎలాంటి భయాలు పెట్టుకోకు అంటూ చాలా బ్రతిమలాడినట్లుగా చెప్తాడు. యష్ అలా మాట్లాడేసరికి ఆర్తి కళ్ళల్లో నీళ్లు వస్తాయి. వెంటనే యష్ని హగ్ చేసుకుని, I love you బావా, నీలాంటి హస్బెండ్ దొరకడం నిజంగా నా అదృష్టం. I'm the most luckiest person in the world అంటూ యష్ని చుట్టేస్తుంది. యష్ నవ్వుతూ, నువ్వే కాదు బంగారం, నేను కూడా చాలా లక్కీ. అందుకే నా ఇష్యూనే మళ్ళీ ఆర్తిలాగా మారి నా లైఫ్లోకి వచ్చింది. దూరమైన నా సంతోషాలు అన్నీ మళ్ళీ తిరిగి తీసుకొచ్చింది. ఎన్నో మధురమైన జ్ఞాపకాల్ని నాకు అందించింది అంటూ యష్ అన్నీ గుర్తు చేసుకుంటూ చిన్నగా నవ్వుతూ ఉంటాడు కళ్ళు మూసుకుని. యష్ నవ్వడం చూసి, ఏంటి బావా అంతగా నవ్వుతున్నావు అంటుంది ఆర్తి. ఏం లేదు బంగారం, మన ఫస్ట్ నైట్ గుర్తొచ్చింది అనగానే ఆర్తి ఫేస్ సిగ్గుతో ఇంకా అందంగా మారింది. ఆర్తి తలని పైకెత్తి తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ తనని అమాంతం ఎత్తుకుని బెడ్ పైన పడుకోబెడతాడు. యష్ కూడా ఆర్తి పక్కన పడుకొని ఆర్తిని చూస్తూ ఉంటాడు.
యష్ చూపులకి ఆర్తికి సిగ్గుగా అనిపించి యష్ని హక్ చేసుకుంటుంది. మెల్లగా యష్ చెవిలో, ప్లీజ్ బావా నువ్వలా చూడకు, నాకు ఏదోలా ఉంది అంటూ చెప్పగానే ఆర్తిని దగ్గరికి తీసుకుని, నా మరదలు నా ఇష్టం అంటూ ఇద్దరూ ఆ రాత్రిని మరొక మధురమైన తీపి గుర్తుగా మార్చుకున్నారు. ఉదయం లేవగానే తనని గట్టిగా హక్ చేసుకుని అమాయకంగా ఫేస్ పెట్టుకుని పెదాలపై చిరునవ్వుతో ఉన్న ఆర్తిని చూసి యష్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆర్తి నుదుటి మీద కిస్ చేస్తాడు. యష్ స్పర్శ తగలగానే కళ్ళు తెరిచి గుడ్ మార్నింగ్ బావా అంటూ యష్ నుదుటిన కిస్ చేస్తుంది. యష్ ఆర్తి కళ్ళలోకి చూస్తూ తన నడుము పట్టుకుని దగ్గరికి లాక్కొని, గుడ్ మార్నింగ్ బంగారం, ఇలా రోజు నిన్ను ఇలా చూస్తే చాలు, ఆ రోజంతా ఎన్ని టెన్షన్స్ ఉన్నా అన్నీ మర్చిపోతా ఈ క్షణం గుర్తు చేసుకుని అంటూ హగ్ చేసుకుంటాడు. ఆర్తి నవ్వుతూ, హా చాలా బాగుంది బావా నీ పొగడ్తలు, ఇంకా ఇలానే ఉంటే నువ్వు నా మాట అస్సలు వినవు, ఇక వదులు, త్వరగా ఫ్రెష్ అవ్వాలి, అసలే ఈరోజు నాకు ఫస్ట్ డే ఆఫీస్ అంటూ యష్ని వదిలి పైకి లేస్తుంది ఆర్తి. ఫస్ట్ డే అయితే ఏంటి బంగారం, అది నీ ఆఫీస్, నువ్వు ఎలా ఉన్నా నాకు పర్వాలేదు, నిన్ను డే అంతా చూస్తూ ఉండొచ్చు, నాకు చాలా హ్యాపీగా ఉంది అంటాడు. ఆ మాటకి ఆర్తి నవ్వుతూ, డే అంతా అలా నన్ను చూస్తూ ఉంటే ఇక ఆఫీస్ ఎలా రన్ చేస్తావు బావా, అయినా ఎప్పుడూ చూస్తూనే ఉంటే బోర్ కొడుతుంది కదా అంటుంది నవ్వుతూ. నా బంగారం నాకు ఎప్పటికీ బోర్ కొట్టదు అంటూ ఆర్తిని తన ఒడిలో కూర్చోబెట్టుకుంటాడు. ఆర్తి నవ్వుతూ, అవును బావా, ఆఫీస్లో నీకు ఎంతమంది లైన్ వేస్తున్నారు అని అడుగుతుంది. ఆ మాటకి యష్ షాక్ అయి, ఇదేంటి ఇదేంటి తల్లి, ఇంత మంచి మూడ్లో అలాంటి డౌట్స్ వచ్చాయి, అయినా నువ్వు ఆఫీస్కి వస్తా అంది నాపైన అనుమానంతోనా అని అలిగి మొహం తిప్పుకుంటాడు. ఆ మాటకి ఆర్తి నవ్వుతూ, ఊరికే అడిగాను బావా, అయినా ఎంతమంది వచ్చినా నా బావ నాకే సొంతం, ఇంకెవరిని అసలు పట్టించుకోడని నాకు తెలుసు. ఇక ఆఫీస్ విషయం అంటే అందుకు ఒక రీజన్ ఉంది అంటూ ఏదో చెప్తుంది. అంతా విన్నాక యష్ ఆర్తితో, నీ ఐడియా బాగుంది బంగారం, బట్ ఇప్పుడే చెప్తున్నా, ఎలాంటి రిస్క్ తీసుకోకు, నీకేమైనా చిన్న డౌట్ వచ్చినా నాకు ఇన్ఫామ్ చేయి, నాకు చెప్పకుండా నువ్వు ఎలాంటి స్టెప్ తీసుకోకూడదు, అండ్ నేను కూడా ఎవరికీ తెలియకుండా ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేస్తా అని చెప్తాడు. ఆర్తి నవ్వుతూ, ఓకే బావా, సారీ సారీ, ఓకే బాస్ అంటూ నవ్వుతుంది. బాస్ అన్నందుకు యష్కి కోపం వచ్చి నడుం పైన చెక్కిలి గింతలు పెడతాడు. ఆర్తి తట్టుకోలేక నవ్వుతూ, అబ్బా ప్లీజ్ బావా వద్దులు అంటూ బ్రతిమలాడుతుంది. ఆర్తితో, ఇంకోసారి నన్ను అలా పిలిస్తే ఆఫీస్లో అందరూ చూస్తున్నా సరే కిస్ చేసేస్తా, అది కూడా ఇంగ్లీష్ కిస్, దెబ్బకి అందరూ అక్కడే షాక్ అయి పడిపోతారు అని యష్ అంటాడు. ఆ మాటకి ఆర్తి నవ్వుతూ, నీకు ఈ మధ్య కాస్త కూడా భయం లేకుండా పోతుంది, ఇంకొన్ని రోజులు దూరంగా ఉంచాల్సింది అంటూ, ప్లీజ్ బావా అందరూ ఉండగా సార్ అని పిలుస్తా, బట్ ఎవరూ లేనప్పుడు బావా అని పిలుస్తా, ప్లీజ్ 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 అంటూ యష్ గడ్డం పట్టుకుని బ్రతిమలాడుతుంది. ఆర్తి అలా అడగడం యష్కి నవ్వొస్తుంది. సరే అంటూ ఒప్పుకుంటాడు. హమ్మయ్య అంటూ లేచి తన డ్రెస్ తీసుకుని, ఓకే సార్ నేను ఫ్రెష్ అయి వస్తా అంటూ బాత్రూంలోకి దూరుతుంది.
యష్ ఆర్తిని పట్టుకుందామని లోపే ఆర్తి ఫాస్ట్గా వెళ్ళి డోర్ వేసుకుంటుంది. యష్ చిన్నగా నవ్వుతూ సిద్ధుకి కాల్ చేసి, ఆర్తి ఈ రోజు నుండి మన ఆఫీస్కి వస్తుంది కదా, ఆ ఏర్పాట్లు అన్నీ చేసావా అని అడుగుతాడు. సిద్ధు, అంతా రెడీ బావా, మా చెల్లి రావడమే లేట్, అందరికీ నీ పర్సనల్ సెక్రటరీగా పరిచయం చేస్తా. ఆల్రెడీ మన సాగర్కి ఆర్తి తెలుసు కాబట్టి కొన్ని రోజులు లీవ్ తీసుకోమని చెప్పాను. తను కూడా ఆర్తి గురించి ఎవరికీ చెప్పను అని చెప్పాడు. సాగర్ యష్ సెక్రటరీ చాలా మంచివాడు. యష్ అంటే చాలా అభిమానం, గౌరవం ఉన్నవాడు. అందుకే యష్ సాగర్ని చాలా నమ్ముతాడు. సాగర్ ఫాదర్ కూడా అదే కంపెనీలో జాబ్ చేసేవాడు. ఆరోగ్యం బాగోలేక ఈ మధ్యనే చనిపోయారు. యష్ దగ్గరుండి సాగర్ వాళ్ళ నాన్నగారికి ట్రీట్మెంట్ చేయించారు. కానీ ఆయన బ్రతకలేదు. అందుకే సాగర్ని చాలా బాగా చూసుకుంటాడు. ఆఫీస్లో తనకి ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంటుంది. సిద్ధు తర్వాత యష్ అంతగా ఫ్రీగా ఉండేది సాగర్తోనే. ఇక అక్కడ వర్క్ చేసే అమ్మాయిలు మన యష్ అంటే పిచ్చిష్టం. బట్ తన కోపం గురించి బాగా తెలుసుకోబట్టి ఎవరూ బయటికి చెప్పే సాహసం చేయలేదు. ఇక మన ఆర్తి బేబీకి వాళ్ళ మనసులో యష్ పైన ఉన్న ఫీలింగ్స్ తెలిస్తే యష్ని ఎలా ఆడుకుంటుందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.